Dmart షాపింగ్కి వెళ్ళినా అని మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టినా కదండి, ఆ రోజు తీసిందే ఈ లాంగ్ వీడియో. ఇన్ని రోజులైతే పోస్ట్ చేయలేకపోయినా. డిమార్ట్కి వెళ్ళేంత వరకు వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తుంది, తీరా వెళ్ళిన తర్వాత బిల్లు చూసినాక అనవసరంగా వచ్చినా అనిపిస్తుంది. ప్రతిసారి ఇదే జరుగుతుంది. నేనైతే ఈరోజు వెళ్ళేది కాజీపేట డిమార్ట్ కండి. ఆ పొద్దుటూరు గార్డెన్ ఆ ఏరియా ఎంత బాగుంటుంది కదా కాజీపేటలో. అండ్ ఇది వచ్చేసి బ్రిడ్జ్ అండి. నాకు కాజీపేట బ్రిడ్జ్ అంటే భయము. అంటే చాలా యాక్సిడెంట్ న్యూస్లన్నీ నేను చదివింది చూసింది ఇక్కడే అన్నట్టు. అందుకని ఈ ప్లేస్ అంటే ఎందుకో నాకు కొంచెం టెన్షన్ అనిపిస్తుంది. బ్రిడ్జ్ దిగినామో లేదో మనకు Dmart కనిపిస్తుంది. నియర్ బై రైల్వే స్టేషన్ అనుకోండి, ఇక్కడికి రైల్వే స్టేషన్ చాలా దగ్గర, చెప్పాలంటే వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది అంతే. కాజీపేటలో Dmart పడ్డ కాడ నుంచి అయితే ఇక్కడికే వస్తానా నేను. వచ్చుడితోటే ఫస్ట్ ఫస్ట్ సెకండ్ ఫ్లోర్కి వెళ్తా అన్నట్టు, పైనుండి కిందికి చూసుకుంటూ వస్తా ఆఫర్స్ ఏమన్నా. ఈ చెప్పులు రాగానే నాకు మంచిగా అనిపించినాయి. యాక్చువల్లీ లీసాకి చెప్పులు కావాలి, షూస్ ఉన్నాయి, పాత చెప్పులు అవి పాడైపోయినాయి. సరే అని చెప్పి చెప్పులు చూసిన, ఫైనల్లీ నాకు అవే మంచిగా అనిపించినాయి. చాలా వెరైటీసే ఉంటాయండి చెప్పులు ఇక్కడ, పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి బాగుంటాయి తెలుసా. కాస్ట్ కూడా రీజనబుల్ ఉంటుంది. యాక్చువల్లీ ఇలాంటివి చాలా ఇష్టం మా లీసాకి, ఇట్లా హిల్స్ లాగా ఉండాలి. బట్ అట్లా హిల్స్తో ఉంటే మొత్తం తన మడిమ నొప్పి వస్తుంది కదా అని చెప్పి నేను అట్లాంటి వాటిని అసలు ఎంకరేజ్ చేయను. ఫైనల్లీ ఇవైతే తీసుకున్నాను, 200 రూపీస్, బాగున్నాయి. తర్వాత కొన్ని చూసిన అన్నట్టు మన ఉమెన్కి సంబంధించినవి భలే ఉన్నాయండి చెప్పులు. నా కాళ్ళని చూసుకుంటే నాకే భయం అవుతుంది. మేస్త్రికి సిమెంట్ అందించే లేబర్ వాళ్ళ కాళ్ళ కంటే నా అన్యాయం అయిపోయినాయి. నాకు ఫుల్ ట్యాన్ బాడీ అన్నట్టు. చెప్పులు అయితే బాగున్నాయండి ఈసారి కలెక్షన్. ఈ దసరా ఈ బతుకమ్మ ఉండడాన్ని బట్టేమో మోడల్స్ మంచిగా ఉన్నాయి, కాస్ట్ కూడా రీజనబుల్ ఉంది. నేనైతే వచ్చింది బన్నీతో అండి. బన్నీ కూడా ఒక పేరు షూ చూసుకున్నాడు. కాలేజీకి రెగ్యులర్గా షూస్ కావాలన్నట్టయితే తను షూ చూసుకున్నాడు. ఇక ఈ చెప్పుల విషయానికి వస్తే ఎన్ని వేలు పెట్టి కొన్నా ఇంత క్వాలిటీ చెప్పులు అయితే రావండి. ఇవి జస్ట్ 180 190 రూపీస్లోనే వస్తాయి. ఎంత క్వాలిటీ అండ్ ఎంత కంఫర్ట్ అంటే నేనైతే కంప్లీట్ ఇవి వేసుకొని తిరుగుతా అండి. తిరిగి తిరిగి చెప్పులు పాతగా అయిపోయినాయి. ఇంకొక జత కనిపించింది కొందాం అనుకున్నా, కాకపోతే ఇక సిమెంట్ వర్క్ జరుగుతుంది కదా అని ఈ వర్క్ అయిపోయాక మళ్ళీ వచ్చి తీసుకుంటా. కాస్ట్ చూడండి, 180 రూపీసా 190 రూపీస్ అంతే అండి. 190 రూపీస్కి ఈ చెప్పులు. మీరు Dmart సైడ్ వెళ్తే ఈ చెప్పులు అయితే కొనుక్కోండి. కంప్లీట్ వాటర్ ప్రూఫ్ అనాలి. నేనైతే మొత్తం నీళ్ళల్లో తిరుగుతా, ఇంతవరకు ప్రాబ్లం లేదు. అదే నేను 500 పెట్టి కొన్న చెప్పులు ఉన్నాయి, అవి అయితే జస్ట్ ఇట్లా పోయి అట్లా వస్తే పాడైపోతాయి. ఇక నెక్స్ట్ అండి మొత్తం ఈ సెక్షన్ అన్నట్టు నాప్కిన్ సెక్షన్. ఈ పిల్లోస్ అయితే చాలా బాగున్నాయండి, చూడ్డానికి బాగున్నాయి అండ్ చాలా మెత్తగా ఉన్నాయి అన్నట్టు. ఇది పిల్లో కవర్ లాగుండి లోపల ఇంకొక పిల్లో ఉందండి. బాగున్నాయి, ఎంత స్మూత్గా ఉన్నాయో. కాస్ట్ వచ్చేసి 600 రూపీస్ అనుకుంటా. అవునండి, 600 రూపీస్కి ఒక్కటి, చాలా బాగున్నాయి. అయితే ఫస్ట్ నేను చూసింది ఇది అన్నట్టు 499కి 2 పేర్స్ అని చూస్తే ఇవే అవే అనుకొని కొందాం. 499కి 2 పేర్స్ అంటే 250కి ఒకటి వస్తుంది. చాలా బాగున్నాయని అయితే చూసిన. తీరా మొత్తం చూసినాక ఏంటంటే అది ఒక్కటి 600 రూపీస్. బట్ పెట్టొచ్చండి, చాలా బాగున్నాయి. ఇక పిల్లో కవర్స్ కూడా అండి 49 రూపీస్లో పిల్లో కవర్స్ కూడా బాగున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే ఎంత బాగుందో, క్లాత్ చాలా బాగుంది. డిజైన్ పక్కన పెడితే క్లాత్ అక్కడ ఉన్న వాటి అన్నిట్లో.
దీని క్లాత్ బాగుందండి, స్మూత్గా ఉన్నది. అసలు ఈ మధ్యలో ప్లాన్ ఉంది అన్నట్టు పిల్లోస్ తీసుకోవాలని, బట్ మళ్ళీ అనిపిస్తుంది ఇక కొత్త ఇంట్లో పోయినాకనే కొత్తగా తీసేసుకుంటే అయిపోద్ది అని చెప్పి చాలా బ్రేక్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మొత్తం ఇవి పిల్లోస్, పిల్లో కవర్స్, బెడ్షీట్స్ ఇవే ఉంటాయి కదండి. బెడ్షీట్స్ కూడా బాగున్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న బెడ్షీట్ వచ్చేసి 200 రూపీస్, 250 రూపీస్ పడుతుందండి. డిమార్ట్లోకి వెళ్తే టైమే తెలియదు కదా. స్టీల్ మగ్ చూడండి, 60 రూపీస్ది 40 రూపీస్కి వస్తుంది. డిమార్ట్కి వస్తే టైమే తెలియదు అన్నా కదండి, అది నిజమే అండి. ఆ రోజు మేము వచ్చినప్పుడు ఎండ కొడుతుంది, మంచి టైంలోనే వచ్చినాం. మీరు స్టార్టింగ్లో వీడియోలో చూసిరు కదా. మేము లోపలికి వచ్చినాక పెద్ద గాలి దుమారం వచ్చిందంట, ఫుల్ వర్షం వచ్చిందంట. మేము బయటికి వెళ్ళేసరికి ఏం లేదు. మధ్యలో మా అమ్మ కాల్ చేసి ఫుల్ వర్షం వస్తుంది ఎక్కడున్నావు బిడ్డ అంటే, అమ్మ అసలు ఇక్కడ ఏం తెలుస్తలేదు అమ్మ, లోపల ఉన్నాం అనేసి అయితే అన్న నేను. నాకు ఇడ్లీ పాత్ర మస్తు ఇంట్రెస్టింగ్ అనిపించిందండి. చూడంగానే సూపర్ ఉంది, అరే బాగుంది కదా అని చెప్పి చూద్దామని చెప్పి అయితే చూసిన అండి. చూస్తే ఎంత షాక్ అయిందంటే అందులో 2 ప్లేట్లే ఉన్నాయండి. ఆ 2 ప్లేట్లు ఎవరికి సరిపోతాయి? చూడ్డానికి అంత పెద్దగా ఉంది, బట్ 2 ప్లేట్లే ఉన్నాయి, 4 ఉంటే అయిపోయేది. కాస్ట్ కూడా 1200 అంట. అనిపించింది ఇక అదంత వర్త్ కాదనిపించింది. బాటిల్స్ అయితే బాగుంటాయండి. నేను సమ్మర్లో అంటే స్కూల్ రీఓపెనింగ్ టైంలో చాలా బాటిల్స్ తీసుకున్నా. ఇదంతా కుక్వేర్ సెక్షను. ఈసారి రబ్బర్ బ్యాండ్లో అయితే కొంచెం కలర్ఫుల్గా తీసుకుందాం అనుకున్నా. చిన్నది పిలకలు కావాలంటా ఉన్నది, మొత్తం బ్లాకే తీసుకుంటా ఎప్పుడైనా. అయితే ఈసారి కొంచెం కలర్గా తీసుకుందాం అనుకున్నా. ఇది వచ్చేసి బ్లూ. బ్లూ అంటే మరి ఇక డ్రెస్లో అన్నిట్లలో మ్యాచ్ అవ్వవు కదా, కనీసం పింక్ లా తీసుకుందాం, చిన్నపిల్లలు కదా అని చెప్పి అయితే ఈ పేరు తీసుకున్నా. మంచిగా సాఫ్ట్గానైతే ఉన్నాయండి. డిమార్ట్కి వచ్చినప్పుడైతే దాదాపుగా రబ్బర్ బ్యాండ్లు తీసుకుంటా నేను. అంటే పిల్లలు చిన్న పిల్లలు కదా, అవి ఆడుతూ ఉంటారు, పోతూ ఉంటాయి. ఓకే, అవి అయితే కొంచెం బాగుంటాయి, క్వాలిటీ ఎక్కువ రోజులు వస్తాయి అని అయితే ఎప్పుడో 3-4 మంత్స్కి ఒకసారి వస్తాయి కాబట్టి తీసుకుంటా. తర్వాత మగ్స్ అండి, కాఫీ మగ్స్ లెక్క. నాకైతే బ్లాక్ కాఫీకి మగ్గులు కావాలి. 2 పలగొట్టిన ఈ 3 మంత్స్ గ్యాప్లా. మళ్ళీ ఇంకా రేటు చూస్తాను అన్నట్టు, ఎట్లాగో ఊక పలగొడతా ఉంటా కదా అని చెప్పి తక్కువ ప్రైస్లోనే తీసుకుందాం అని చెప్పి అయితే ప్రైజెస్ చూస్తాను. చాలా బాగున్నాయండి. అంటే మనం పెట్టిన కాస్ట్ని బట్టి ఉన్నాయి అన్నట్టు. నాకైతే బేసిక్ది చాలే, ఎక్కువ కాస్ట్లీది అవసరం లేదని చెప్పి నార్మల్ది తీసుకున్నా నేను. ఇదైతే నా ఫేవరెట్ సెక్షన్ అండి. ప్రతిసారి భలే అనిపిస్తుంది నాకు ఇక్కడికి వస్తే. ఇక్కడికి వచ్చినాక ఒక 10 నిమిషాలనే టైం స్పెండ్ చేస్తాను నేను. 120 రూపీస్ అండి జార్కి, ఎంత బాగుంది కదా. పచ్చళ్ళకి రవ్వలు గినక పోసుకోవడానికి, అంటే ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, పప్పులు గినక ఎక్కువ ఉంటే తీసుకొచ్చి ఇట్లా పోసుకోవచ్చు. 2 kgs పడతాయి. కాకపోతే ఏంటంటే మెయింటెనెన్స్ అనేది మంచిగా ఉండాలి, కొంచెం నెగ్లెక్ట్ చేసినా పగిలిపోతాయి. ఇవి 99 రూపీస్ అండి, ఇవి కూడా బాగున్నాయి. మనం మంచిగా కిచెన్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలనుకుంటే ఇదైతే బెస్ట్ ఆప్షన్ అండి. మంచిగా సైజుల ప్రకారంగా ఉంటాయి. కాస్ట్ కూడా 79, 99 రూపీస్లలో ఉంటాయి. 99 యొక్క 5, 79 యొక్క 5 తీసుకొని నీట్గా పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఈ చిన్నవి బాగున్నాయండి, 99 రూపీస్ అంట. ఫుల్ బరువు ఉన్నాయి, కింద పడితేనైతే చేతికి కూడా రావు, అంత ముక్కలు అయిపోతాయి, అంత వెయిట్ ఉన్నాయి. వాళ్ళు చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి. కానీ అవి అయితే అసలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇంట్లో మెయింటెనెన్స్ జీరో, అసలు చేయలేమన్నట్టు.
కాఫీ మగ్గులకు ఆపోజిట్లో రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి. దాని పక్కన హ్యాండ్ బ్యాగ్లకు సంబంధించిన బ్యాగ్స్ మొత్తం ఉంటాయి అన్నట్టు. ఇవైతే మొత్తం హ్యాండ్ బ్యాగ్ సెక్షన్. చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ ఎన్ని రకాలుగా ఉన్నాయో. నాకైతే ఇది మంచిగా అనిపించిందండి. 200 రూపీస్. అసలు తీసుకునేదాన్ని నేను, బన్నీ చేయబట్టి తీసుకోలేదండి. బాగాలేదు పిన్ని, అసలు బాగాలేదు, నీకు అస్సలు సూట్ అవ్వదు అంటే తీసుకోలేదు. బట్ నాకు మంచిగా అనిపించిందండి, నీట్గా. అంటే ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు సింపుల్గా ఉన్నది, అంటే తక్కువ ఐటమ్స్ పడతాయి, బట్ చూడడానికి నీట్గా ఉన్నది. నాకు ఇట్లా పొడుగ్గా హ్యాండ్ బ్యాగ్లు కావాలండి, బట్ అవి చూస్తున్నా మంచి దొరకట్లేదు నాకు. ఇదంతా వచ్చేసి ప్లాస్టిక్ సెక్షన్ అండి. సెకండ్ ఫ్లోర్లో అన్నీ చూసి ఇప్పుడు కిందికి వచ్చేస్తాను అన్నట్టు. ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం బట్టలు ఉంటాయి కదా, ఇక్కడ బట్టల సెక్షన్ అయితే యాక్చువల్ ఏంటంటే ఈసారి అయితే నాకు ఆఫర్స్ ఏం కనిపించలేదండి. నేను వెళ్ళిన ప్రతిసారి నాకు స్పెషల్ ఆఫర్ అని, డిస్కౌంట్ అని, క్లియరెన్స్ సేల్స్ అని ఇట్లా పెడతా ఉండేటోళ్ళు అండి ఫెస్టివల్ ఆఫర్స్ లెక్క. ఈసారి అయితే అంత ఎక్కువ ఆఫర్స్ ఏం అనిపించలేదు. బట్ ఈ పాయింట్లు, ఇవి టీ షర్ట్స్ బాగున్నాయండి. 179 రూపీస్కి ప్లాజో పాయింట్లు బాగున్నాయి, క్లాత్ కూడా బాగుంది. యాక్చువల్లీ నేను ఒక టూ తీసుకున్నా. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కలర్ తీసుకున్నా అన్నట్టు, ఈ గ్రీన్లో, పిస్తా గ్రీన్లో టూ తీసుకున్నా, బ్లూ అండ్ పిస్తా గ్రీన్లో. క్లాత్ అయితే చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. 179. యాక్చువల్ ఏంటంటే నేను ఆ మధ్యలో టైలరింగ్ నేర్చుకున్నా కదా, నేను కట్ పీస్ సెంటర్లోకి వెళ్ళి ఒక 2 మీటర్స్ క్లాత్ తెచ్చి ప్లాజో ప్యాంట్లు కుట్టుకున్నా. అట్లా నేను కుట్టుకున్నా, నాకు 200 పడిందండి. నాకు అనిపించింది, నేను కుట్టుకున్న 200 పడింది, ఇది 179కి వస్తుంది, బాగుంది కదా అని అయితే టూ పాయింట్లు తీసుకున్నా. టీ షర్ట్స్ అయితే ఇవి బాగున్నాయి కానీ హ్యాండ్స్ చాలా షార్ట్ ఉన్నాయండి. మనకు కంఫర్ట్ ఉండవు. డైలీ ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళకి, అంటే మమ్మీలకు కంఫర్ట్ ఉండవు, పిల్లలకంటే ఓకే, అంత షార్ట్ హ్యాండ్స్ బాగుండవు. ఇక నాకు ఈ గర్ల్స్ సెక్షన్ సెట్ అవ్వదని చెప్పి మెన్స్ వేర్ వైపు వెళ్తున్నా. ఆల్మోస్ట్ నేను టీ షర్ట్స్ అన్ని మెన్స్ వేర్ దాంట్లోనే తీసుకుంటా అండి. అదే అండి, 99 రూపీస్ టీ షర్ట్స్ బాగుంటాయి. కాకపోతే మనం కొంచెం ఓపికగా ఎత్తుక్కోవాలి అండ్ మనకు కంఫర్ట్ ఉంటాయి అన్నట్టు. అవే టైట్గా ఉండవు, కొంచెం ఫ్రీగా ఉంటాయి. ఇక డే అంతా వేసుకునేది అవే కాబట్టి కొంచెం కంఫర్ట్ ఉండాలన్నట్టు నేనైతే మంచిగా వెతుక్కుంటాను. చాలా టైం పట్టిందండి మాకు. టైం అంతా ఈ టీ షర్ట్స్ ఎతికే కాడ పట్టింది. ఆల్మోస్ట్ నేను ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ ఇక్కడే ఉండి ఉంటా. ఒక్క టీ షర్ట్ సూట్ అవుతలేదు, నచ్చట్లేదు. ఇక లాస్ట్కి ఒక రెండు అయితే తీసుకున్నా, ఇక ఎట్లా ఉండని అని. ఇక కిందికి వచ్చేసినామండి. కిందికి వచ్చినాక ఆయిల్ అయితే 5 కేజీస్ తీసుకున్నా. రెండు ఫ్రీడమ్ నార్మల్ ఆయిల్, రెండు రైస్ బ్రాన్ ఆయిల్, ఒకటి పల్లీల నూనె తీసుకున్నా. హెంకో టూ ప్యాకెట్స్ తీసుకున్నా. ఈ మధ్యలో హెంకోనే వాడుతున్నా అండి. నాకైతే బాగానే అనిపించింది, నీట్గానే పోతుంది అనిపించింది. 2 కేజీస్ వచ్చేసి 250 రూపీస్ పడుతుంది హెన్కో. ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్లకు ఫుల్ రేట్ ఉంటుందండి. రోజుకు రెండు సార్లు మిషన్లు వేయాలి అన్నట్టుగా ఉంటాయి మా బట్టలు. అందుకే ఏది తెచ్చినా ఎక్కువ రోజులు వస్తలేదు, కాస్ట్ ఎక్కువ పడుతుందని అయితే ప్రజెంట్ హెన్కో దగ్గరకు వచ్చి అయితే ఆగిన. చూడాలి, ఇప్పటి వరకు అయితే నాకు బాగానే అనిపించింది. ఈ ఫుడ్ అయితే ఇవి బై వన్ గెట్ వన్ ఉన్నాయంటండి ఇవి మొత్తం. నేనైతే ఒక సేమియా ప్యాకెట్ తీసుకున్నా, 89 రూపీస్ది 75కి పడింది. పిల్లలు సేమియా ఇష్టంగానే తింటారు, అంటే ఉప్మా తినరు, బట్ పాలల్లో వేస్తే పాయసం లెక్క స్వీట్ సేమియా తింటారు. మసాలా దినుసులు అండి.
మసాలా దినుసులకు చాలా కాస్ట్ ఉంటుంది కదా. షాజీరా ఇదైతే 90 రూపీస్ అంట. ఇలాచీలు, షాజీరా ఇవన్నీ చూడడానికి చిన్న చిన్న ప్యాకెట్లు ఎక్కువ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి అటు ఇటు 80-90 రూపీస్ ఉన్నది. 119 రూపీస్ ఉన్న యాలకులు 71 రూపీస్కి వస్తాయండి. బయటనైతే సేమ్ అంతే 119కి ఇస్తారు మన షాప్స్లలో వెళ్ళి తీసుకుంటే. కసూరి మేతి నాకైతే కంపల్సరీ కావాలి. నేను చికెన్ వండినా, కిచిడి చేసిన, కొన్ని ఫ్రైడ్ రైస్లు చేసిన కంపల్సరీ కసూరి మేతి అయితే వాడతా. ఈ వేయించిన సోంపు, లక్నో సోంపు ఇవి అయితే నాకు తెలియదు, ఎక్కువ వాడను. నేనైతే జీలకర్ర ఇక్కడ తీసుకోనండి. ఈ ప్యాకెట్లలో జీలకర్ర ఎక్కువ కాస్ట్ ఉంటుంది. నేను అక్కడ డబ్బాలలో పోసిన దాంట్లోనే జీలకర్ర, ధనియాలు అక్కడే తీసుకుంటా. ధనియాలు కూడా ఇక్కడ తీసుకోను నేను. మెంతులు అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నా, మెంతి పొడి అయిపోయింది అన్నట్టు. వాము ఇవన్నీ అండ్ పుట్నాలు కంపల్సరీ ఉండాలి, ఏదో ఒకటి అట్లా పిల్లలకి స్నాక్ ఇంట్లో ఏం లేనప్పుడు. రాగిపిండి అండి, డబ్బాలలో కాకుండా ఇట్లా ప్యాకెట్లలో రాగిపిండి మంచిగా ఉంటుంది మనం జావా చేసుకోవడానికి. ఆల్రెడీ చాలా తీసుకున్నా అండి, ప్రతిదీ వీడియో అయితే తీయలేదు. ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ, మైసూర్ పప్పు, మిల్ మేకర్ ఇట్లా చాలా తీసుకున్నా. ఫైనల్ అయితే చీకటి అయింది చూడండి, లైటింగ్ ఉన్నప్పుడు వచ్చినాము, చీకటి అయింది, 7:30 8 అయింది అక్కడే. నాకు బిల్ ఎంత అయింది తెలుసా అండి? 5,000 అయింది. చూడ్డానికి అందులో ఏం లేవు, 5,000 అయింది. అందుకే అనిపిస్తుంది ఒక్కోసారి, బట్ మళ్ళీ అనిపిస్తుంది బయట రేట్లతో కంపేర్ చేస్తే ఇక్కడ బెస్ట్ అనిపిస్తుంది. ఇక్కడికి వస్తేనే ఒక 2-3 ఎక్స్ట్రా కొంటాము. బిల్లు చూసి 2 రోజులు బాధపడు తప్ప ఏం లేదు ఇక.